Very special. నాకే కాదు, ఫ్యామిలీ అందరికీ ఇది చాలా స్పెషల్.
నా కోడలు బంగారు తల్లి మొత్తానికి నన్ను తాతయ్యని చేసేసింది, నా కల నెరవేరించింది అంటూ ఒక మంచి పనితో అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు కోడలు శోభిత పైన అక్కినేని నాగార్జున గారు. ఇంకా బిగ్ బాస్ తర్వాత నాగార్జున గారికి సంబంధించిన ఏ అప్డేట్ కూడా సోషల్ మీడియా అంతగా బయటకు రాలేదని చెప్పుకోవచ్చు. అటువంటిది నాగార్జున గారు స్వయాన కోడల కోసం ఎమోషనల్ అవుతూ వార్తలు అయితే హల్చల్గా మారుతూ ఉన్నాయి. కొడుకు కోడలు పెళ్ళయి రెండు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే పేరెంట్స్ అయిపోతున్న గుడ్ న్యూస్ అయితే సోషల్ మీడియా హల్చల్గా మారడానికి మెయిన్ రీజను శోభిత అని చెప్పుకోవచ్చు. శోభితకి పిల్లలంటే చాలా విపరీతమైన ఇష్టం. అలానే కుటుంబం కోసం తన కెరీర్ని కూడా పక్కన పెట్టి తన విషయం కూడా ఎన్నో ఇంటర్వ్యూలో అయితే చెప్పుకుంటూ రావడం మనందరం చూసాం శోభితని. అలాగే ఇకపోతే శోభిత ఎప్పటి నుండి కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ కూడా తన చేత పట్టేసింది. కానీ శోభిత ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేస్తూ వచ్చేసింది. అలాగే ఇంకా ఇటీవలే నాకు అక్కినేని కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని, ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ, అలాగే ఇంకా చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం, ముందుగా ఆ శుభవార్తని తెలియజేస్తాను అంటూ కొన్ని ఇంటర్వ్యూలో అయితే చెప్పుకుంటూ రావడం మనందరం చూస్తాం శోభితని. ఇంకా ఆ మాట ఇప్పుడు నిజం చేసుకుంటూ అక్కినేని కుటుంబానికి వారసుని ఇస్తూ ఇప్పుడు చైతన్య అయితే తండ్రి కాబోతున్నాడు. ఇంకా అక్కినేని నాగార్జున గారు తాతయ్య కాబో కాబోతున్నాడు. ఇంకా ఈ విషయం పైన అక్కినేని నాగార్జున గారు అయితే కోడల కోసం చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసారు. నా కోడలు బంగారు తల్లి మొత్తానికి నన్ను తాతయ్యని చేసేసింది, ఇన్నాళ్ళకి నేను తాతయ్యని అయ్యాను, చాలా ఆనందంగా ఉంది అంటూ ఈ విషయం పైన అయితే పుట్టబోయే బిడ్డ కోసం అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేస్తాను అక్కినేని నాగార్జున గారు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.